ఇరవై నాలుగు పది రెండు వేల ఇరవై ఐదు ఇప్పుడే అందిన వార్త. ఘోర ప్రమాదం, దగ్ధమైన ప్రైవేటు బస్సు, పలువురు ప్రయాణికులు మృతి. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న వారు మన ఛానల్ని లైక్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచినట్లయితే తెలంగాణ ప్రభుత్వం నుంచి కానీ, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి కానీ, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ వచ్చే ఎటువంటి సమాచారాన్నైనా ఎప్పటికప్పుడు మీరు తెలుసుకోవచ్చు. అయితే ఆంధ్రప్రదేశ్లోని కర్నూలు జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం సంభవించింది. ఉలిందకొండ దగ్గర జాతీయ రహదారిపై ప్రైవేటు బస్సు ముందు భాగంలో మంటలు చెలరేగాయి. చూస్తుండగానే మంటలు బస్సు మొత్తం వ్యాపించాయి. మంటలు వ్యాపించగానే అప్రమత్తమైన పన్నెండు మంది ప్రయాణికులు బస్సు అద్దాలు పగలగొట్టుకొని కిందకు దూకేశారు. బస్సులో ఇంకా నలభై నాలుగు ప్రయాణికులు ఉన్నట్లు తెలుస్తుంది. బస్సు బైకును ఢీకొట్టడంతో ఈ ప్రమాదం జరిగినట్లు తెలుస్తుంది. హైదరాబాద్ నుంచి బెంగుళూరుకు వస్తుండగా ఈ ప్రమాదం జరిగింది. హైదరాబాద్ నుంచి బెంగుళూరు వస్తున్న బస్సులో నలభై నాలుగు మంది ప్రయాణికులతో కావేరీ ట్రావెల్స్ చెందిన ప్రైవేటు బస్సు బెంగుళూరుకు బయలుదేరింది. బస్సు కల్లూరు మండలం చిన్నటేకూరు సమీపంలో రాగానే బైకును ఢీకొట్టింది. ఢీకొట్టడంతో ముందు బస్సు ముందు భాగంలో మంటలు చెలరేగాయి, వ్యాపించాయి. చూస్తుండగానే మంటలు బస్సు మొత్తం వ్యాపించాయి. అప్రమత్తమైన పన్నెండు మంది ప్రయాణికులు వెంటనే బస్సు అద్దాలను ధ్వంసం చేసుకొని కిందకు దూకేశారు. మిగతా ప్రయాణికులు బస్సులో మంటల్లో ప్రాణాలు కోల్పోయారు. అక్కడకు చేరుకున్న స్థానికులు క్షతగాత్రులను చికిత్స నిమిత్తం ఆసుపత్రికి తరలించారు. ఈ ప్రమాదం బస్సు డ్రైవర్ నిర్లక్ష్యం కారణంగా జరిగిందని ప్రయాణికులు తెలిపారు. ఈ బస్సు వార్త విన్న రెండు రాష్ట్రాల ప్రజలు ఉలిక్కిపడ్డారు. ఈ ప్రమాదంలో ఇరవై మంది ప్రయాణికులు మరణించిన వార్త వినగానే రాష్ట్ర ప్రజలు తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. అదేవిధంగా మన రా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రెడ్డి సైతం సంతాపం వ్యక్తం చేశారు. పలువురు నేతలు, రాష్ట్ర ప్రధానమంత్రి నరేంద్ర మోడీ సైతం తీవ్ర దిగ్భ్రాంతికి వ్యక్తం చేశారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కామెంట్ రూపంలో తమ సందేహాలను వ్యక్తం వ్యక్తపరచండి. అదేవిధంగా మన ఛానల్ exclusive daily news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మన ఛానల్ నుంచి వచ్చే ఎటువంటి సమాచారాన్నైనా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా తెలుసుకోవచ్చు.